இல்ல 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 இவ்வளவுதான். நான் இல்ல, நான் ஒண்ணுமே பண்ணல. ஐயோ. Yeah.
Hi అండి, నమస్తే. Welcome back to my channel Praisy Vlogs Muscat. మరలా చాలా రోజుల తర్వాత నేను బర్త్డే వ్లాగ్ని నేను మీ వీడియోలో షేర్ చేస్తున్నాను. సో అంతకన్నా ముందు నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే please like, share and subscribe my channel. మా పక్కన ఇంట్లో ఉంటారండి తమిళ వాళ్ళు. సో ఆయనది సిక్స్టీయత్ బర్త్డే అన్నమాట. సో ఆ అంకుల్ గారిది ఈ బర్త్డే విషెస్ తెలియజేస్తూ ఈ వీడియో నేను ఆయనకి ప్రజెంట్ చేస్తున్నాను. సో ఈ వీడియో అంతా కూడా చూడండి. Topi Vappa Restaurant. ఈ రెస్టారెంట్ అంబియన్స్ అంతా కూడా చాలా అంటే చాలా బాగుంది. అండ్ అలాగే ఫుడ్ అయితే టెన్ అవుట్ ఆఫ్ టెన్ ఇచ్చేస్తాను నేనైతే రేటింగ్, అంత బాగుంది. ఏంటంటే మన ఇంట్లో అన్ని స్పైసెస్ యాడ్ చేసుకొని ఇంట్లో ఎలా చేసుకుంటామో ఇగోండి ఇదే రెస్టారెంట్ Topi Vappa Restaurant. ఇది కరెక్ట్గా ల్యాండ్ మార్క్ చెప్పాలంటే మీకు రూవీలో ఉంటుందండి. రూవీ బద్రల్ షమా హాస్పిటల్ పక్కనేనండి, ఆర్అండ్బి షాప్ పక్కన ఉంటుందన్నమాట. సో రూవీ నుండి వచ్చేవారికి చాలా ఈజీగా ఉంటుంది. సో చాలా అంటే చాలా బాగుంది. ఇంట్లో అన్ని స్పైసెస్ యాడ్ చేసుకొని మనం ఇంట్లో ఎలా చేసుకుంటామో అదే విధంగా అంతకంటే అమోఘంగా ఉంది రుచి అయితే. సో నేనైతే చెప్తున్నాను కదా ముందుగానే ten out of ten rating ఇచ్చేస్తాను, సూపర్గా ఉంది. సో మస్కెట్లో ఉన్నవారు తప్పకుండా ఈ హోటల్కి మీరు విజిట్ చేయండి. అండ్ అలాగే ఈ రెస్టారెంట్లో చికెన్ బిర్యానీ, అలాగే మటన్ బిర్యానీ, మటన్ చుక్కా బిర్యానీ ఇవి ఫేమస్ మాట. సో తప్పకుండా ఇవి కూడా మీరు టేస్ట్ చేయండి. అండ్ అలాగే మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని తప్పకుండా తెలియచేయండి. మేమైతే మాకు పక్కన తమిళ వారు వారి బర్త్డే అని మాకైతే చెప్పలేదు, సర్ప్రైజ్ మాట. అక్కడికి వెళ్ళిన తర్వాత మాకు తెలిసింది. సో మేమైతే కేక్ కటింగ్ చేపిద్దామని కేక్ తీసుకొచ్చాము. ఇదైతే ఎగ్లెస్ షుగర్లెస్ కేక్ మాట. సో ప్రేయర్ చేస్తున్నాము, అంతకన్నా ముందు ప్రేయర్ చేసిన తర్వాత కేక్ కటింగ్ చేస్తాము. ఈ వ్లాగ్ అంతా కూడా మీకు ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. మస్కెట్లో ప్రతి వీడియోస్ని కూడా నేను మీతో ఈ వీడియోస్లో షేర్ చేస్తూ ఉంటాను. సో సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇగోండి లోపల టోపీ వప్ప రెస్టారెంట్ లోపల అంబియన్స్ అంతా కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉందన్నమాట. సో రీ రేట్లు కూడా అండి చాలా రీజనబుల్గా ఉన్నాయన్నమాట. వేరే అదర్ రెస్టారెంట్స్తో పోల్చుకుంటే ఇక్కడ రేట్స్ కూడా చాలా బాగుంది. అండ్ అలాగే ఫుడ్ కూడా బాగుంది. ఇగోండి రెస్టారెంట్ ఓనర్ ఈయన.
பொருள்லாம் எடுத்தீங்க.
जी, एड्रेस बोलिए.
हाँ जी, बोलो।
एड्रेस एड्रेस टोपी वप्पा का.
किसका इधर का? ये रूही, Ruhi में Topi Vappa biryani.
Okay oh okay okay
Okay ji, welcome to Ruhi Topi Vappa biryani. Thank you very much for visiting and celebrate and enjoy.
thank you. Thank you. Thank you for the excellent food also. <laughs> And more over food అయితే మాత్రం అవసరంగా ఉంది. మీరు ఎప్పుడైనా సరే ఈ రెస్టారెంట్ని విజిట్ చేయాలనుకుంటే ఓనర్ చాలా ఫ్రెండ్లీగా మాట్లాడతారండి. సో మీకు ఈ వేలో మాకు ఈ టేస్ట్ కావాలి, స్పైసీనెస్ ఎంత కావాలి మీరు చెప్పుకోవచ్చు అన్నమాట. సో చాలా అంటే చాలా బాగుంది ఫుడ్. అండ్ ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నానంటే మీరు కూడా ఒకసారి ఈ హోటల్కి వచ్చి టేస్ట్ అనేది ఎంజాయ్ చేస్తారనే ఉద్దేశంతో. అండ్ అలాగే మోర్ ఓవర్ ఇది తమిళ్ రెస్టారెంట్ మాట. సో తమిళియన్స్ ఎక్కువగా ఈ హోటల్ని విజిట్ చేస్తూ ఉంటారు అన్నమాట. సో తమిళ్ వేలోని చేయడం జరిగిందన్నమాట ఈ బిర్యానీస్. ఇప్పుడు చూపిస్తున్న హల్వా కూడా చెన్నై నుండి తీసుకొచ్చారన్నమాట. సో షిప్పింగ్ అనేది ఇండియా నుండి వచ్చింది అన్నమాట. ఈ హల్వా అండ్ అలాగే బేసన్ లడ్డు ఇవన్నీ కూడా ఇక్కడ వీరు అమ్ముతారన్నమాట. అవి కూడా తీసుకోవచ్చు కావాలి అనుకుంటే. సో హల్వా అయితే మాత్రం సూపర్గా ఉంది. ఇంటికి వచ్చి టేస్ట్ చేసామన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. బిఫోర్ సర్వింగ్ the food అండి, వీరు మనకి సర్వ్ చేసేది ఏంటంటే ఆనియన్ రైతా, మిర్చిక సలాడ్ అండ్ అలాగే రవ కేసరి అన్నమాట. సో మా హస్బెండ్ అయితే ఫుడ్ ఎప్పుడు వస్తుందా, ఎప్పుడెప్పుడు టేస్ట్ చేద్దామా అని చెప్పి వెయిటింగ్ అన్నమాట. నేనైతే మటన్ ఎక్కువగా తినను, ప్రిఫర్ చేయను. చికెన్ చికెన్ లాలీపాప్స్ ఇవి తింటాం కాబట్టి నేను పిల్లలు అది ఆర్డర్ చేసుకోమని, మాకు ఏం కావాలంటే అది ఆర్డర్ చేసుకోమని చెప్తారన్నమాట. ఇంకోండి బకెట్స్తోని మనకి టోపీ వప్ప బిర్యానీ ఇలా మనము ఒక సిక్స్ మెంబర్స్ తీసుకోగలిగే బకెట్తోని మనకి వీరు సెల్ చేస్తారు. ఎయిట్ మెంబర్స్ తినగలిగేది కూడా ఉంటుందన్నమాట బకెట్ సైజుని బట్టి. ఈ విధంగా మనకి బిర్యానీ ఆర్డర్ చేసుకొని మనము తినొచ్చు అన్నమాట. మా హస్బెండ్ తమిళ వాళ్ళు కలిపి మటన్ బిర్యానీ ఆర్డర్ చేసుకున్నారు. మేమైతే chicken lollipops biryani, chicken lollipops order చేసుకొని తింటున్నాం అన్నమాట. సో ఎంత కావాలి అంటే అంత స్వీట్ మనకి అన్లిమిటెడ్ మాట పెడతారు. చూడండి అవుట్ సైడ్ టోపీ వప్ప రెస్టారెంట్ అంతా కూడా ఒకసారి వ్యూ చూసేయండి.
దగ్గరికి రా, అది మళ్ళీ ఫిక్స్ చేస్తాను. Happy birthday to you, happy birthday dear brother, happy birthday dear brother, happy birthday to you.
Thank.
Thank you so much for watching. Please do subscribe my channel. Bye.